పలుకు పలుకు నవరసములు పాటకు లీలలే పరవశములే. పలుకు పలుకు నవరసములు పాటకు లీలలే పరవశములే. వలపు మంత్రి,
అమ్మా
ప్రభువులు ఇంకనూ ఏం చేయలేదు, కారణం ఏమై ఉండును? ఒకవేళ వేటకు వెళ్ళినను ఇంత ఆలస్యమా?
అమ్మా, ఈ పాటికి వచ్చేస్తామని, ఉద్యానవనానికి వస్తామని కబురంపారు కదా, ఈ పాటికి వచ్చేస్తూనే ఉంటారులేండి.
ఆ కబుర్లకేమి లేవే, కావలసినన్ని వాటిని కార్యరూపంలో దాచుకోవటయే అనుకునవలసిన విషయము. అందున ఇది రాజ్యాంగం, ఇందులో ప్రభువుల మాటలు నీటి మీద రాతలు రెండూ ఒకటే. వారిని నమ్మకూడదే. వారికి కత్తే కైలాసము. ఇల్లు వదలడం మరుక్షణమే కాంతను గింతను సర్వమును మరచిపోవదు.
అమ్మా అమ్మా అమ్మా, మీరు అలా అనకండి. మా నా మహారాజు గారికి మీ ముఖం చూస్తే కత్తి గిత్తి సర్వం మర్చిపోతారు.
ఈ వేళ కూడా వాళ్ళంటే ఇష్టం లేదు.
మరి మహారాజు గారు వస్తేనా?
వస్తారా?
ఆహ్వానించిన ప్రవాసముడైనా ప్రభువులు ప్రత్యక్షమయ్యేటప్పటికి ఈ కలుపు పురుగు విచ్చుకొని సరువు తెగేలా కదంతర్థం కాబోలు. ఇక్కడ నేను వెళ్ళిరానా?
ఎక్కడికి
ఇక్కడ నాకేం పనుందమ్మా, మన మహారాజు గారు వస్తారు కదా, మీ పని అంతా కాదు.
మంజరి? అమ్మా వస్తున్నా.
బాలా బాలా, మా రాక ఆలస్యమైనది కదూ? పలుకవా? ఓ, ఆలస్యమునకు కోపమే వచ్చినదా? అలుక ఏటికో క్షణము జాగైన ఎడల సలమదేటికో ప్రేమ పూజారిపై కిలకిలమటంచు చిరునవ్వు తొలకరించి బాల బాల కిలకిలమటంచు చిరునవ్వు తొలకరించి తేల్పగవే నన్ను వలపుల తేనెలోనా బాలా.
మళ్ళీ ఎలా మానసులారా, మీరైనా పలుకలేరా? ఓ వనస్పతులారా, అయినా ఇదేలా ప్రాణనాథునకి కవిత్వము పైకెనప్పుడు ఆవేశమయ్యే. మా హృదయ సీమ, మా హృదయ సీమ వగపు చల్లారనని ఓయి పలుకరమ్మా. ఆ ఆ ఆ ఆ ప్రభువులు అలసిపోయినారు. పాత్ర పోషణ చాలా చక్కగా ఆడినది.
అవునా?
ప్రభువులు నాటక రంగంలో కూడా ఆరితేరినారు.
ఆ మహత్తు తేనె తేటలైన నీ మాటలలో, మధుర మధురమైన నీ దరహాస చంద్రికల్లో తొణికిసలాడుతున్నది. కానీ నాలో ఉన్నది బాల. ఆ నా కళకేమి కానీ నీ అలుక తీరినదా?
మగవరలక మీ మగవారికి ఆనందదాకేమగురా, మరి ఈ ఉలికెందులకు?
అందుకేనా అలుక బాల? బాల నిజం వహించు బాల. నవ్విన ఆడుదే నవ్వవలెను.
ఏడ్చిన ఆడునే ఏడవలే, నవ్వినను ఏడ్చినను ఆడువారిలో అందమే ఒట్టిపడుతుందను బాలా. ఆడుది నవ్వినా అందాల కుపలై రతనాలు గలగల రాలిపో ఆడుది పలికెనా అకుల మాధుర్య సంభర మధుపర్కముల్ పరిమళించు ఆడుది కదిలినా అందియ గల్లు గల్లని తీయని తానాల తీరులేనో ఆడుది ఉరిమెనా అవని సర్వసంబుద్ధన ధన దిశలాప దత్తరిల్లు అందమునకు ఆనా.